దైవ విశ్వాసం. నేను న్యూఢిల్లీలోని గేట్ ఆఫ్ ఇండియా ముందు నిలబడి ఉన్నాను. గేట్ ఆఫ్ ఇండియా తన నిర్మాణం రీత్యా ఆర్కిటెక్చర్, దాని రాతి పనికి అద్భుతమైన నిదర్శనం. అది మనిషికి ఉన్న అద్వితీయమైన ప్రతిభా పాటవాలకు ప్రతీకగా కనబడుతోంది. మనిషి గేట్ ఆఫ్ ఇండియా లాంటి నిర్మాణాల గురించి ముందు ఆలోచిస్తాడు. ఆపై ప్రణాళిక రచిస్తాడు. ఆ తర్వాత ఆచరణాత్మకంగా దాన్ని తీర్చిదిద్దుతాడు. దాన్ని చూసి నక్షత్రాలు, గ్రహాలు, చెట్లు, చేమలు, పశుపక్షాదులను ఒక్క గేట్ ఆఫ్ ఇండియా నిర్మించమని కోరితే వారంతా కలిసి కూడా అలాంటి భవనాన్ని నిర్మించలేవేమో అనే ఆలోచనలు నా మదిలో తొణికిసలాడాయి. ఈ విషయం మానవ సంఘటనలన్నిటికీ వర్తిస్తుంది. మనిషి ఏ పని చేసినా అది అత్యంత అరుదైన విశిష్టత కలిగి ఉంటుంది. మనం నివసించే ఈ ప్రపంచంలో మనిషి తన బుద్ధి జ్ఞానాలు, చేతులు కాళ్లను వినియోగించి చేసే ప్రతి పనిని ఏ ఇతర జీవరాశులు నిర్వర్తించజాలవు. అది గేట్ ఆఫ్ ఇండియా అయినా సంక్లిష్టమైన యంత్రాంగాన్ని నడపడమైనా సరే. మనిషి తన బుద్ధి వివేకాలతో దైవాన్ని గుర్తించి దైవిక జ్ఞానాన్ని, మారిఫత్ను తన హృదయాంతరాళ్లలో పాదుకొల్పాలనేదే పరమ ప్రదాత అసలు ఉద్దేశం. అందుకే మనిషికి ఇంతటి విశిష్టమైన సృజనను ప్రసాదించాడు. యావత్తు జగతిలో మనిషి ఉనికి ఎంత విశిష్టమైనదో మనిషితో పోల్చితే అంతే విశిష్టమైన ఉనికి దైవానిదీను. మనిషి ఈ విశ్వానికి తనకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని పరిగణలోకి తీసుకుంటే తనకు దైవానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఇట్టే గ్రహించగలడు. తనకు ఈ విశ్వానికి మధ్య ఉన్న వైశిష్టమైన వ్యత్యాసానికి మారుపేరే ఆ విశ్వప్రభువు. తనను తాను అర్థం చేసుకోవడం ఎంత సులభమో దైవాన్ని గ్రహించడము అంతే సులభము. నిజానికి దేవుడిని నమ్మడం అంటే ఒక నమ్మిన విషయాన్ని నమ్మడమే. దైవాన్ని చూడడం అంటే కళ్ల ముందు కదలాడే ఒక వస్తువును చూడడమే. మనిషి పొందే అనుభూతి, అనుభవాలు, ఆయా సంఘటనల విస్తృతమైన రూపమే దైవిక విశ్వాసమంటే. మనిషి ఈ విశ్వంలో ఫుల్ స్టాప్ కాదు. ఈ విశాలమైన విశ్వానికి ముందు మనిషికంటూ స్థాయి, స్థానాలు సాధ్యమైనప్పుడు మనిషి ముందు దేవుని స్థాయి, స్థానాలు ఎందుకు సాధ్యపడవు?